వందలో పది శాతం అనుకోవాలి. ఎందుకు అంటే ఎక్కడ సపోర్ట్ ఉంది కార్యకర్తకి?
అంతేనా? హ్మ్.
జైలుకి వెళ్ళినప్పుడు పరామర్శించడం కాదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బోట్లది ఉంది, నువ్వు వెళ్ళి ధర్నా కూర్చోవాలి, సుప్రీంకోర్టుకి వెయ్యాలా, ఏంది ఇది వీళ్ళు హైకోర్టుకి వెయ్యాలా, ఏంది ఇది బోట్లేంది, బోట్లతో బ్యారేజీని గుద్దేయడం ఏంటి, ఈ టైంలో ఈ మాటలేంటి అని ఏమన్నా లీగల్గా ఫైట్ చేశారా?
అవును. హ్మ్. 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 అంటే అప్పుడు అప్పుడు ఆ బోట్లు ఆ మావే అని ఒప్పుకున్నట్టు అవ్వదా? వైసీపీ వాళ్ళవే అని?
నేను అనేది అదే, ఇక్కడ వైసీపీ అని ప్రభుత్వం అంటోంది, అసలు అట్టెట్టా అంటదని కదా వెళ్ళాల్సింది, అట్లెట్లా అంటది అని కదా వెళ్ళాల్సింది.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి, బోట్లు గుద్దితే బ్యారేజీలు కూలిపోతాయా తేల్చమని చెప్పి నిపుణులతో సిబిఐ దర్యాప్తు చేయించమని అడగాలి కదా అవసరమైతే.
అవును. అదే గదా! అవును.
అట్లాగే కరెక్ట్గా వరదల సందర్భంలో నిర్లక్ష్యం ఇదిగో అని కోర్టులో కేసేశారేమన్నా?
హ్మ్. హ్మ్.
సమాచారం అందించిన వాళ్ళందరి మీద కేసు పెట్టాలా, సిబిఐ దర్యాప్తు జరపాలా?
హ్మ్. హ్మ్.
శనివారం సాయంత్రం అనగా గండు పడితే ఆదివారం పొద్దున ఇళ్లలోకి నీళ్లు వచ్చేదాకా సమాచారం అందించలేదు, క్రైమ్ అనే పాయింట్ ఎవరన్నా కేసేశారా?
హ్మ్. అదే కదా!
ఆందోళన చేశాడా? ఓ ధర్నానో ఒక ఉద్యమమో చెయ్యాలి కదా.
హ్మ్. అంతే. అవును.
లేదా తప్పుడు కేసులు పెడుతున్నప్పుడు వెళ్ళి కూర్చోవాలి కదా, ఎట్ట పెడతావు చూస్తా నేనని.
అవును. హ్మ్.
చేస్తున్నారా ఇక్కడ?
హ్మ్.
ఏంటంటే ప్రస్తుతం కార్పొరేట్ కంపెనీలో సీఈఓ ఆ పైన ఉన్నటువంటి ఫస్ట్ లేయర్ ఏదైతే ఉంటుందో ఆ లేయర్ తరహా వ్యవహారం ఏంటంటే ఆయన మాట్లాడతాడు, ఏది శనివారం ఆదివారం సెలవు తీసుకుంటాడు, ఊరు వెళ్ళిపోతాడు, ఏదో శుక్రవారం సోమవారం మంగళ మంగళవారం వస్తాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.